Karimnagar municipality ఆయా డివిజన్లలోని ప్రభుత్వం జారీ ఓటర్ జాబితాల్లో తప్పుల తడకలుగా ఉందని మాజీ నగర మేయర్ రవీందర్ సింగ్ ఆరోపించారు. Karimnagar లోని ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఒక్క డివిజన్లోనే పన్నెండు వందల ఓట్లు నకిలీవి ఉన్నాయని దీనికి కలెక్టర్ సమాధానం చెప్పాలన్నారు. అరవై నాలుగో డివిజన్లోని నాలుగు వేల ఐదు వందల పద్నాలుగు ఓట్లలో ఏడు వందల ఇరవై రెండు ఇతర ప్రాంతాలకు చెందిన ఓట్లు వచ్చాయని, ఇలా అన్ని డివిజన్లలో కూడా ఉన్న తప్పులను వెంటనే సవరించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
ప్రభుత్వ పరంగా ఒక నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. మేము మొదటికే చెప్తున్నాం, ఎన్నికల ప్రక్రియలో భాగంగా ఏ చేసినా కానీ ఈ ప్రభుత్వం తప్పులు తప్ప ఎప్పుడు కూడా ఒప్పులు చేయదు. భారతదేశంలోనే మొత్తం ఓట్ల సంఖ్య తొంభై ఆరు కోట్ల ఎనభై ఎనిమిది లక్షలు. అందులో మహిళలు పురుషులు నలభై తొమ్మిది కోట్లు, మహిళలు నలభై ఏడు కోట్లు. ఈ రకంగా ఒక కోటి డెబ్బై లక్షలు తెలంగాణ ఓట్లు. అలాగనే జిల్లాకు నగరానికి సంబంధించిన ఓట్ల సంఖ్య ప్రకటించింది మూడు లక్షల నలభై వేలు నలభై వేల డెబ్బై ఐదు ఓట్లు karimnagar నగరంలో కార్పొరేషన్ కోసం అలౌ చేసిన ఓటర్ లిస్ట్ ఇది. నేను ఈరోజు అడుగుతున్నా కలెక్టర్ గారిని కానివ్వండి, మీరు నియోజకవర్గం ఒక కొత్త నియోజకవర్గానికి సంబంధించిన లిస్టుని ఈరోజు మీరు అలౌ చేసినారు. ఎందుకంటే మేము చూచాయిగా ఒక రెండు మూడు డివిజన్లు పరిగణలోకి తీసుకుంటే అత్యధిక ఓట్లున్న నియోజకవర్గం ఏంటంటే housing board colony ward number seven. దాంట్లో ఆరు వేల ఎనిమిది వందల చిల్లర ఓట్లతోటి దాన్ని ఆ డివిజన్లో ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో లెక్క పెడితే గ్రామాలకు సంబంధించిన పన్నెండు వందల ఓట్లున్నాయి. మొగలిపాలెం, బెజ్జంకి, ఇల్లంతకుంట, అలాగనే బొమ్మకల్ గ్రామం. వాళ్ళు మర్చిపోయారు ఏంటంటే బొమ్మకల్ గ్రామం ఇప్పుడు మున్సిపాలిటీ అయింది. వాళ్ళ ఓట్లు ఈ రకంగా పన్నెండు వందల ఓట్లు ఒక్క డివిజన్లోనే, ఒక్క డివిజన్ అట్లా వేసుకుంటే ముంగట. కాబట్టి దీన్ని మేము ఏం చెప్తున్నామంటే పన్నెండు వందల ఓట్లు గ్రామ పంచాయతీలు తీసుకెళ్ళిన ఎమ్మెల్యే ఎలక్షన్సా, లేకపోతే ఆయా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు దీంట్లో యాడ్ చేస్తుండ్రా, లేకపోతే కాంగ్రెస్ పార్టీ గ్రామాలకు సంబంధించిన ఓట్లతోటి ఎన్నికలు జరపాలనుకుంటుందా?